గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వము మేము చేసిన గొప్ప పనులు ఏంది అని చెప్పి వాళ్ళు పొగుడుకునే దాంతో స్కూల్ వ్యవస్థ, స్కూల్స్ చాలా బాగా చేసాము అని చెప్పి వాళ్ళు ఎప్పుడు చూసినా అది ఒక పెద్ద అచీవ్మెంట్ రకంగా ఒక మంచి ప్రోగ్రామ్ మేము చేసినామనే విధంగా మాట్లాడుకుంటుండేవాళ్ళు. అవన్నీ కేవలము మాటలే, కానీ వాస్తవంగా విద్యారంగాన్ని నిర్వీర్యం చేశారు, పూర్తిగా దెబ్బతీశారు, పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్నారు అని చెప్పి ఈ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రిపోర్ట్ బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఈ రిపోర్ట్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఈరోజు ప్రజల దృష్టికి తేవాలనుకుంటున్నాము. దాన్ని బట్టి అర్థమవుద్ది ఏ విధంగా వైసీపీ ప్రభుత్వము పిల్లల జీవితంతో ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఆడుకున్నారో మనకు అర్థమవుతా ఉంది. ఇంటర్మీడియట్ మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పాస్ అయితే రెండు వేల ఇరవై మూడు వచ్చే తలకే కేవలము అరవై ఒక శాతమే పాస్ అయినారు. అంటే ఎంత పడిపోయిందో పాస్ రేటు ఇంటర్మీడియట్లో మనం చూడొచ్చు. అదే టెన్త్ క్లాస్ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ninety four point eight eight అంటే దాదాపు తొంభై ఐదు శాతం పాస్ అయితే రెండు వేల ఇరవై మూడుకు వచ్చే తలికే డెబ్బై రెండు పాస్ పర్సెంటే పాస్ అయిన శాతము. అంటే ఎంత డ్రాప్ అయిపోయిందో చూడండి. టెన్త్ క్లాస్ అయితే విపరీతంగా more than twenty three percent pass rate పడిపోయింది. అంటే ఎంత నిర్వీర్యం చేస్తారో మనకు అర్థమవుతా ఉంది.